అందరికీ నమస్కారం, welcome to our channel. మనందరికీ గద్దలు తెలుసు కదా, వాటికి ఎక్కడైనా సరే కళేబరాలు కనపడితే మందలు మందలుగా అవి వాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో వాటికి ఏంటి అంటే శవాలు అనేది అంత ఎమోషన్ గద్దలకు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటి గద్దల మందే ఒకటి ఉంది. దానికి అధ్యక్షుడు ఎవర్రా అంటే మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నడుపుతున్నది రాజకీయ పార్టీ కాదన్నమాట, సైకోల మూక. వీళ్ళకి ఎక్కడెక్కడ శవాలు కనపడతాయి, ఆ శవాన్ని ఏ విధంగా రాజకీయం చేసుకోవాలి అనేదే ప్రధానమైనటువంటి ఎజెండా. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకే శవం పక్కన అనమాట. ఒక శవం దగ్గర పుట్టినటువంటి పార్టీకి శవాలు అంటే ఎంత ప్రీతిపాత్రమో మనము వేరే చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదన్నమాట. ఎక్కడ శవం కనపడుతుందా, దాన్ని ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం వాడుకుందామా అని 24 గంటలు శవాల కోసం వెతుకుతూ ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అన్నమాట. ఇక జగన్మోహన్ రెడ్డి గారైతే మనందరికీ తెలిసిందే, ఆయనకు శవం కనపడితే లోపల నుంచి ఏ విధమైనటువంటి ఆనందం సంతోషాలు అనేటివి బయటికి వస్తాయంటే మనందరం చూస్తాం. ఆయన శవం దగ్గర నిలబడ్డాడంటే చిక్కటి చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు అనమాట. అంత ఆనందం వస్తుంది ఆయన మొహంలో శవం కనపడితే చాలు. ఎవరైనా నవ్వుతూ ఉన్నారంటే మాత్రం ఈయన గారి మొహం చిట్లించేసుకుంటాడు, ఇంకా మొహం అంతా ఇంకో రకంగా పెట్టేసుకుంటాడు. కానీ శవాలు కనపడినాయి అంటే మాత్రము ఎంత ఆనందంతో ఆయన చిందులేస్తూ చిద్విలాసం చేస్తాడంటే అంత బాగా చేస్తూ ఉంటాడనమాట. మీరు చూసుకోండి ఒకసారి గతంలోకి వెళ్ళి ఎన్ని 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 ఇన్సిడెంట్లు ఉన్నాయి ఆయన శవ రాజకీయాలు చేసింది. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారు మరణించారు. ఆయన ఎవరు వేసారు? భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, ఉమాశంకర్ రెడ్డి, ఇట్లా మొత్తం ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళంతా వైఎస్ కుటుంబానికి చెందినటువంటి వాళ్ళేగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యని ఏ విధంగా తన రాజకీయ లబ్ధి కోసం తాను ముఖ్యమంత్రి అవ్వాలనుకునేటటువంటి దుగ్ధ తీర్చుకోవడం కోసం వాడుకున్నాడో మనందరికీ తెలుసు. 2019లో ఆయన ఆడినటువంటి జగన్ నాటకం మనందరం చూసాం. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి కేసులో ఏమేం జరిగింది అనేది షర్మిలారెడ్డి గారు, సునీతారెడ్డి గారు, మర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు, ఇట్లా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి సొంత ఇంట్లో నుంచే బయటికి వచ్చి ప్రజల కళ్ళు తెరిపించినటువంటి పరిస్థితి అనమాట. ఇక అదొకటే కాదు, ఎన్నో రకాలుగా ఎక్కడ శవం కనపడితే అక్కడల్లా ఆ శవాన్ని రాజకీయం కోసమే వాడుకున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇక నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటి అంటే తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి ఒక క్రైస్తవ మత ప్రచారకుడు pastor praveen pagadala అనేటటువంటి వ్యక్తి మరణించడం జరిగింది. ఈ మరణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తమ రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి వాడేసుకుందామని చెప్పేసి ఇంకా మొదలుపెట్టేశారు శవ రాజకీయం. అసలు ఈ praveen pagadala ఎలా మరణించాడు అనేది క్లారిటీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఈ praveen pagadala మరణం అనేది కంప్లీట్గా ఆయన యొక్క నిర్లక్ష్యమే అని నేను క్లారిటీగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే పోలీస్ శాఖ వారు విడుదల చేసినటువంటి వీడియో ఫుటేజ్ ఏదైతే చూశానో ఆ వీడియో ఫుటేజ్లో చాలా క్లారిటీగా ఏముంది అంటే గనక ఈ praveen pagadala అనేటటువంటి వ్యక్తి హైదరాబాద్ నుంచి రాజమండ్రికి టూ వీలర్లో ప్రయాణం చేశాడు అర్ధరాత్రి పూట. అదే తప్పేం కాదు, చాలామంది టూ వీలర్ మీద హైదరాబాద్ నుంచి గోవాకు కూడా వెళ్తూ ఉన్నారు, అమెరికాలకు కూడా వెళ్తున్నారు. అది కాదు ఇక్కడ సమస్య. ఇక్కడ సమస్య ఏంటంటే ఆ బైక్ని హ్యాండిల్ చేయలేకపోయాడు ఈ praveen pagadala, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఆ బైక్కి హెడ్ లైట్ లేదు, కేవలం ఇండికేటర్తో ఆయన జర్నీ చేయడం మొదలుపెట్టాడు. మూడో పాయింట్ ఏంటంటే ఈయన నిద్రమత్తులో ఉన్నాడు. ఇన్ని దరిద్రాలు ఆయన చుట్టూ పెట్టుకొని ఆయన బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అయితే, అరే నా బండికి హెడ్ లైట్ లేదు, ఇండికేటర్తో ఎన్ని కిలోమీటర్లు నేను జర్నీ చేయగలను, అది కూడా హైవేలో అని కొన్ని కనీసం ఆలోచించాడు ఆ వ్యక్తి? ఆలోచించలేదు. పైపెచ్చు నిద్ర వస్తుంటే కూడా అట్లనే డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. నిద్ర వస్తే మంచి మంచి లారీలు, బస్సులు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి వాళ్ళు ఒక గంట సేపు కునుకు తీస్తారు. ట్రాఫిక్ పోలీసు వారు, హైవే ప్యాట్రోలింగ్ వారు ప్రతి నిత్యం ఏం చెప్తారు? అయ్యా చోదకులారా, చోదకులారా అంటే డ్రైవర్స్ అనమాట, మళ్ళీ ఇంకోటి అనుకునేవాళ్ళు, అయ్యా బండ్లు నడిపేటోళ్ళు మీకు నిద్ర వస్తే దయచేసి ఏ మాత్రం కూడా ఆలోచించద్దు, బండి సైడ్కు పెట్టేసి ఒక గంట కునుకు తీయండి, ఏ ఇబ్బంది లేదు, ఆకాశం ఏం ఇరిగిపోదు అని చెప్పేసి అంత క్లారిటీగా ప్రతి నిత్యం ప్రచారం చేస్తానే ఉంటే వీళ్లకు అది ఏదో ఇంకా వాళ్ళు గనక ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని కళ్ళు మూస్తే ప్రపంచం స్తంభించిపోతుందేమో, ఆకాశం ఇరిగి నెత్తి మీద పడుతుందేమో అన్నట్టు ఫీల్ అయిపోయి నిద్ర మబ్బులో కూడా వీళ్ళు సర్కస్ ఫీట్లు బండ్ల మీద బాధ్యత లేకుండా నిర్లక్ష్యంగా ఆయన బైక్ డ్రైవ్ చేసి ఆయన ప్రాణాలను ఆయన పోగొట్టుకున్నాడు. కంప్లీట్గా అది ఆయన స్వయం కృతాపరాధం. ఇందులో ఇంకా హత్య ఏముంది, అనుమానాలు ఏమున్నాయి, దేముంది ఇక్కడ? చాలా క్లారిటీగా ఉంది కదా. లేదంట ఈ praveen pagadala అనేటటువంటి వ్యక్తి ఒక మత ప్రచారకుడు కాబట్టి ఇతన్ని వేరే మతస్థులు చంపేశారు అని చెప్పేసి వీళ్ళు రాజకీయం చేసుకుంటా ఉన్నారు. ఎంత చక్కగా రాశారో చూడండి. లా అండ్ ఆర్డర్ను గాలికి వదిలేసింది కూటమి ప్రభుత్వం. ఏంటిది అసలు? ఈడు యాడ్నో హైవేలో సావడానికి ప్రభుత్వానికి అసలు ఏంటమ్మా సంబంధం? గత 10 నెలలుగా దళితులకు రాష్ట్రంలో కరువైనటువంటి రక్షణ. అబ్బా, ఇంకా వీళ్ళే చెప్పాలా దళితులకు సంబంధించి? వందల మంది దళితులను చంపేశారు మీ ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా దళితులు నా మేనమాములు అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల కోసం గుండెలు కొట్టుకుంటారో, ఆయన గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే వందల మంది దళితుల్ని చంపేశారు ఆంధ్రప్రదేశ్లో. ఊళ్లకు ఊళ్ళు తగలబెట్టేశారు ఆంధ్రప్రదేశ్లో. మీరు దళితుల యొక్క రక్షణ గురించి మాట్లాడుతూ ఉన్నారా? సిగ్గులేదా? దళితులకు అంతకుముందు ముఖ్యమంత్రులు 27 రకాల పథకాలు పెడితే అన్నిటిని రద్దు చేసింది ఇదే జగన్మోహన్ రెడ్డి. అట్రాసిటీ అనేటటువంటి చట్టాన్ని దళితులకు రక్షణ కోసం అని చెప్పేసి ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే అదే దళితుల మీద అట్రాసిటీ చట్టాలను ఉపయోగించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు నడిపినటువంటి ప్రభుత్వమే. ఎస్సీ ఎస్టీ చట్టాలు దళితులు గిరిజనుల మీదనే వాడినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిదే. ఆయన వచ్చి నంగనాసి తుంగబుర్ర కథలన్నీ చెప్తున్నాడు ఈడ. ఏంది రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎస్సీ ఎస్టీలు క్రైస్తవులపై దాడులు దౌర్జన్యాలు అంట. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనారిటీల మీద, అలాగే క్రైస్తవుల మీద దారుణాలు, దాష్టికాలు, దాడులు ఎక్కడా జరగలేదు. మీకు కళ్ళు పొయ్యి అహంకారంతో కళ్ళు కనపడక కొట్టుకుంటున్నారు కానీ వైసీపీ వాళ్ళు అవన్నీ ఏం లేవు. వ్యక్తిగత కక్షలకు మతాలకు ఎక్కడ కూడా సంబంధం ఉండదు. మీరు మత రాజకీయాలు చేయాలనుకుంటే అఫ్కోర్స్ చేయొచ్చు, కానీ ఇది కాదు పద్ధతి. ఆ మనిషి చనిపోయినాడు అంటే ఎందువల్ల చనిపోయాడు, దేని కొరకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు అడగడం వరకు ఓకే, కానీ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇస్తే మాత్రము చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. సో నేను రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పేది ఏంటి అంటే, ఈ శవ రాజకీయాలు చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీని గనక మనము ఇంకా ఎంటర్టైన్ చేస్తా పోతే కులాల పరంగా మనల్ని విడదీశాడు, ఇంకా మతాల పరంగా కూడా విడదీసేస్తాడు. మరొక పాలస్తీనాగా తయారు చేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాడు, మరొక ఇజ్రాయెల్గా తయారు చేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాడు. సో ఆంధ్రప్రదేశ్లో హైందవ ధర్మమే లేకుండా చేయాలని ఈ క్రైస్తవ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఓ హిందూ సోదరుడా మేలుకో, లేకపోతే నీ ధర్మమే లేకుండా పోతుంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.